కాసేపట్లో కేరళలోని వయనాడ్లో ప్రధాని మోడీ పర్యటించనున్నారు. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి పెను విషాదం నింపింది. ఈ ఘోర విపత్తులో 400 మందికి పైగా మృతి చెందారు. వందలాది మంది ఆచూకీ ఇంకా తెలియాల్సి ఉంది. గల్లంతైన వారి కోసం ఇంకా సహాయక బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ కాసేపట్లో కన్నూరుకు చేరుకుంటారు. వయనాడ్లో ఏరియల్ సర్వే నిర్వహిస్తారు. కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతంలో మోడీ పర్యటిస్తారు. అక్కడ జరుగుతున్న సహాయక చర్యలను ఆయన పర్యవేక్షించనున్నారు. ఆ తర్వాత ప్రధానమంత్రి సహాయ శిబిరం, ఆసుపత్రిని పరిశీలిస్తారు. బాధిత కుటుంబాలను మోడీ పరామర్శించనున్నారు. కాసేపట్లో కేరళలోని వయనాడ్లో ప్రధాని మోడీ పర్యటించనున్నారు. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి పెను విషాదాన్ని నింపింది. ఈ ఘోర విపత్తులో 400 మందికి పైగా మృతి చెందారు. వందలాది మంది ఆచూకీ ఇంకా తెలియాల్సి ఉంది. గల్లంతైన వారి కోసం ఇంకా సహాయక బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ కాసేపట్లో కన్నూరుకు చేరుకుంటారు. వయనాడ్లో ఏరియల్ సర్వే నిర్వహిస్తారు. కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతంలో మోడీ పర్యటించనున్నారు. అక్కడ జరుగుతున్న సహాయక చర్యలను ఆయన పర్యవేక్షిస్తారు. ఆ తర్వాత ప్రధానమంత్రి సహాయ శిబిరం, ఆసుపత్రిని సందర్శిస్తారు. బాధిత కుటుంబాలను పరామర్శించనున్నారు.